నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమ సందర్భంగా కీసర మండలం అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఘన నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ తను రాసినటువంటి రాజ్యాంగంలోని ప్రతి అంశం ఎంతో దూరదృష్టితో ఆలోచించి, పీడిత వర్గాలకు తను రాసినటువంటి సవరణలను ఎంతో ఆదర్శనమని పేర్కొన్నారు. మద్రాస్ యూనివర్సిటీలో ఐఐటి సీట్ సాధించిన కీసర గ్రామానికి చెందిన విద్యార్థి పూండ్రు భరత్ ను సన్మానించినారు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ కౌన్సిలర్ పంగ హరిబాబు, మేడ్చల్ మార్కెట్ డైరెక్టర్ బత్తుల వేణుగోపాల్, సీనియర్ నాయకులు మొరుగు ముత్యాలు, బోగారం గ్రామ మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకట్ రెడ్డి, యద్గార్పల్లి గ్రామ మాజీ సర్పంచ్ అక్కపల్లి అర్జున్, చీర్యాల గ్రామ మాజీ సర్పంచ్లు తుంగ ధర్మేందర్, పుల్లగుర్ల శ్రీనివాస్, రాంపల్లి దాయరా మాజీ సర్పంచ్ గరుగుల మల్లేష్, కాంగ్రెస్ పార్టీ కీసర మండల అధ్యక్షులు కోళ్ల కృష్ణ యాదవ్, అడ్వకేట్ బోడ శ్రీనివాస్, అంబేద్కర్ సంఘం కీసర మండల కోశాధికారి కానుకుంట శ్యామ్ కుమార్, సంయుక్త కార్యదర్శి మొరుగు నవీన్, కంచమీది సంతోష్, బత్తుల గంగి సుధాకర్ ఆంజనేయులు, కీసర మండల అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్షులు మొరుగు రవీందర్, మాజీ ఉపాధ్యక్షులు గంగి ఆంజనేయులు, చినింగని ఆనందరావు, కోలా బాలరాజు యాదవ్, రాగుల అశోక్ ముదిరాజ్, కీసర గ్రామ పంచాయతీ మాజీ వార్డు సభ్యులు శీలం మల్లేష్, చీర్యాల గ్రామ మాజీ వార్డు సభ్యులు మంకి రాజు, రొండ్ల కృష్ణ, బీఆర్ఎస్ పార్టీ కీసర గ్రామ శాఖ అధ్యక్షులు చినింగని బాలరాజ్, మేడ్చల్ నియోజకవర్గం జర్నలిస్ట్ యూనియన్.